హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా అన్నీ తెలిసినట్టుగా వెజిటేబుల్ కట్ చేస్తుంటే ఇదంతా భ్రమరాంబిక దీక్ష చూసి, ఏంటమ్మా దీనికి ప్రసాదం వండినట్టుగా ఏదో వెజిటేబుల్ కట్ చేస్తుంది, కుంపతీసి దీనికి ప్రసాదం వండడం వచ్చా అమ్మా? పిచ్చి మొహమా, దీనికి వండడం రాదని నాకు బాగా తెలుసు. ఎందుకంటే మన దగ్గర యాక్టింగ్ చేస్తుంది వంట వండినట్టుగా. ఇప్పుడు ఎలా వండుతుందో నేను కూడా చూస్తా కదా నా కళ్ళ ముంగట. ఇదంతా రోజా చూసి, ఇప్పుడు నేనేం చేయాలి? ఈ భ్రమరాంబిక ఇక్కడనే ఉంది. ఇప్పుడు నాకు వంట రాదని తెలిస్తే మా అత్తయ్యకి వెళ్ళి చెప్పేస్తుంది. అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ రోజా ఇక భ్రమరాంబికను చూసి, అత్తయ్య గారు మీరేంటి ఇక్కడున్నారు? నాకు కూడా కాస్త హెల్ప్ చేయరే అత్తయ్య. ఏంటమ్మా ప్రసాదం వండమన్నది నిన్ను మాత్రమే, మమ్మల్ని కాదమ్మా. మరి భ్రమరాంబిక అత్తయ్య మీరెక్కడ ఎందుకున్నారు? మీరు వెళ్ళండి. అంతా నేను చూసుకుంటాను భ్రమరాంబిక అత్తయ్య, ఇక మీరు వెళ్ళండి. అంటే అది రోజా నువ్వెలా ప్రసాదం చేస్తావో అని చూస్తున్నాను. అంటే మా అత్తయ్య మిమ్మల్ని ఇక్కడికి పంపించిందా? ప్రసాదం చేస్తాదో లేదో అని డౌట్తోని వచ్చారా? అంటే అది కాదమ్మ కోడలా, నువ్వెలా చేస్తావో అని వచ్చాను. సరే అమ్మా, నీ మాట ప్రకారం ఇక్కడి నుంచి వెళ్తాంలే. ఇక దీక్ష వెంటనే, ఏంటమ్మా ఇక్కడే ఉంటానని చెప్పొచ్చు కదా. ఏంటే దీక్ష, ఇక్కడ ఉన్నామనుకో మనకి ఏదో ఒక పని చెప్తుంది, అవసరం మనకివన్నీ, పద వెళ్దాం. దీక్ష నువ్వేమో చామంతి ఎక్కడున్నదో చూడు, ఈ చామంతి వల్లనే మన ప్లాన్లన్నీ ఫ్లాప్ అవుతున్నాయి. అవునమ్మా నువ్వు చెప్పేది కూడా నిజమే, ఈ చామంతి వల్ల మన ప్లాన్లన్నీ చెడగొడుతుంది. చామంతి ఇక నిన్ను వదిలిపెట్టను. ఇక చామంతి ఏమో ఎవరికి తెలియకుండా చెట్టు కింద ఇక ప్రసాదాన్ని వండి తెలియకుండా రోజాకి ఇవ్వగానే ఇక రోజా కోపంతో, ఏ ఏంటి ఇంత లేట్గా వస్తావా? నీ వల్ల భ్రమరాంబిక దీక్ష వచ్చారు, నా మీద డౌట్ పడుతున్నారు. అయినా ప్రసాదం వండడానికి ఇంత లేట్ అవుతుందా? ఇంకింత జ్ఞానం లేదా నీకు? ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? కనీసం నా గురించైనా ఆలోచించావా? నీ గురించి కట్టెల పొయ్యి మీద ఎంత కష్టపడ్డానా? ఏయ్ నీ సోది మాటలాపు, ఇచ్చేసేయ్ ఆ ప్రసాదం. ఇటు దీక్ష ఏమో, ఏంటి ఈ చామంతి ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇక్కడనే ఉండాలి కదా. చామంతి చామంతి అని దీక్ష పిలుస్తుంటే ఇంతలో చామంతి వచ్చి, ఏంటమ్మా దీక్ష గారు ఎందుకు నన్ను పిలుస్తున్నారు? ఏంటి చామంతి ఎక్కడికి వెళ్ళిపోయావు? ఏంటమ్మా నేను వాష్రూమ్కి వెళ్ళాను. అంటే అది దీక్షమ్మ గారు వాష్రూమ్కి వెళ్ళాలన్నా మీ పర్మిషన్ అడిగి వెళ్ళాలన్నా అమ్మగారు? ఇక దీక్ష కోపంతో, ఏయ్ చామంతి వెళ్ళవే ఇక్కడి నుంచి, నాకు దూరంగా ఉండు, అర్థమైందా? సరే దీక్షమ్మ గారు మీరు చెప్పినట్టే చేస్తాను.
ఇక పంతులు గారేమో ముత్తైదులందరికీ ఈ వాయనం ఇవ్వమ్మా అని రోజాకి చెప్పేసరికి ఇంతలో భ్రమరాంబిక వచ్చి రోజాకి నేను సాయం చేస్తాను. ఇక వెంటనే భ్రమరాంబిక ఆ చాటల్ని చూస్తూ, ఇదేంటి చాటలన్నిటికీ కుంకుమ రాసి పెట్టుందేంటి? నేను ఒకటే చాటకు కదా కుంకుమ రాసి పెట్టాను, అయ్యో ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ భ్రమరాంబిక టెన్షన్ పడుతుంటే ఇటు జగదీష్ ఏమో, చెల్లెమ్మ ఇప్పుడు అరిష్టం జరుగుతుంది చూడు, ఇక కర్పూరం వేశాను కదా చెల్లెమ్మ, ఇక మెరుపుల మీద మెరుపులొస్తాయి. ఆలస్యం అవుతుంది భ్రమరాంబిక, త్వరగా ఇవ్వు. ఆ వస్తున్నానండి. ఇక రోజా వాయినాలన్నీ అందరికీ ఇవ్వగానే ఇక భ్రమరాంబిక టెన్షన్ పడుతూ, ఇదేంటండి నేను ఒక్క చాటకి బొట్టు పెట్టాను కదా, మరి అన్ని చాట్లకు బొట్టున్నాయండి, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఇక ఇంతలో చామంతి నవ్వుతూ, నాకు తెలుసు భ్రమరాంబికమ్మ గారు ఇదంతా మీరే చేశారని. ఎందుకంటే అన్ని చాట్లకు పసుపు పూసింది నేనే, కానీ ఒక్కో చాటకు మాత్రం వేరేలా అనిపించింది, దానికి కూడా బొట్టు ఉంది. అప్పుడే అర్థమైందమ్మగారు ఈ చాట నాకు వేరేలా అనిపిస్తుందని, అందుకే అన్ని చాట్లకు బొట్టు పెట్టాను. ఆ దేవుడే చూసుకుంటాడు, ఎవరికి చెడు చేయాలనుకుంటే ఆ దేవుడు వారికి చెడు చేస్తారు, నాకు నమ్మకం ఉంది అనుకుంటూ చామంతి నవ్వుతుంది. ఇటు ఏమో రోజా హారతి తీసుకొని భ్రమరాంబిక సైడు రాగానే, అమ్మ రోజా ఫస్ట్ నాకు కాదమ్మా మీ అత్తయ్యకి ఇవ్వు. ఇక రోజా మంగళహారతి ప్లేట్ని ఇక రమాదేవి దగ్గరికి తీసుకెళ్ళగానే ఆ వాయనం కాస్త మంటలు రావడంతో ఇక రమాదేవి చీరకు అంటుకుపోతుంది. ఇక రమాదేవి భయంతో చీరలకు మంటలొచ్చాయని గట్టిగా అరుస్తుంటే ఇదంతా చామంతి చూసి రానవారికి కూడా ఇదే జరిగింది కదా అని భయంతో ఉండిపోతుంది. ఇదంతా భ్రమరాంబిక చూసి, చూసారా అండి మీ చెల్లెమ్మ రోజాకి చెడు చేయాలని చూసింది, ఇప్పుడు ఆ దేవుని సంకల్పంతో మీ చెల్లెమ్మకి చెడు జరిగిందండి. ఇక జగదీష్ కోపంతో, ఏయ్ నోరు మూసుకొని ఉండవే, అంతా నీ వల్లే జరిగింది. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మీ పక్కనే కదా ఒక చాటకి పసుపు రాశాను కుంకుమ పెట్టాను, మరి నేనెందుకండి అన్ని చాట్లకు పసుపు పెడతాను కుంకుమ పెడతాను? ఎవరో కావాలని చేశారండి. అవును భ్రమరాంబిక, నువ్వు చెప్పేది కూడా నిజమే, రోజాని కాపాడాలని ఎవరో చూస్తున్నారు, వాళ్ళ సంగతి చెప్తా. ఇక జగదీష్ రమాదేవి దగ్గరికి వచ్చి, అమ్మ చెల్లమ్మ మీకేంటి ఇలా అరిష్టం జరగడం ఏంటి? ఏయ్ రోజా, నీ వల్లే కదా నా చెల్లెమ్మకి ఇలా జరిగింది, అంతా నువ్వు అడుగు పెట్టడం వల్లే ఈ అరిష్టం చుట్టుకుంది. ఏయ్ రోజా, నా చెల్లెమ్మను చంపాలనుకుంటున్నావా? ఇక రోజా మాట్లాడుతూ, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మా అత్తయ్యను నేనెందుకు చంపుతాను? ఇంతలో రమాదేవి ఫ్రెండ్స్, ఏంటి రమా ఇలా జరగడం ఏంటి? అంతా నీ కోడలు వల్లే ఈ అరిష్టం చుట్టుకుంది. ఏమంటే నీ కోడలు ఇంట్లో అడుగుపెట్టిందో దరిద్రం తాండవంలా అనిపిస్తుంది. ఏంటి నీ కోడలు నిన్ను మింగాలనుకుంటుందానే? వామ్మో!
ఎంత మంచి కోడలో అనుకున్నాను, మనుషుల ప్రాణాలతో ఆడుకుంటుందా, వామ్మో. ఇక భ్రమరాంబిక వెంటనే, అవునండి మీరు చెప్పేది కూడా నిజమే. ఎప్పుడైతే మా కోడలు ఇంట్లోకి అడుగుపెట్టిందో మాకు చుక్కలు కనబడుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఆటంకం వస్తుంది. ఇక రమాదేవి ఫ్రెండ్స్, ఏంటి భ్రమరాంబిక గారు మీకైనా తెలీదా? ఇంట్లో అడుగు పెట్టడం వల్ల కొన్ని ఇలాగే జరుగుతుంటాయి. రమా, నీ కోడల దగ్గర నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు, లేకపోతే నీకు ఏదైనా ప్రమాదం జరగవచ్చు. ఇలా అనేసరికి అరుణ్ కూడా చాలా టెన్షన్ పడిపోతాడు. అమ్మా నువ్వు బాగానే ఉన్నావు కదా, ఏంటమ్మా నీ చేతికేంటి ఇన్ని గాయాలయ్యాయి? అరే నాన్న ఇవన్నీ పట్టించుకోకు, నా కోడలు బంగారం, నా మిస్టేక్ వల్ల ఇలా జరిగింది నాన్న. లేదమ్మా, ఆంటీ వాళ్ళు చెప్పేది కూడా నిజమే. రోజా ఎప్పుడైతే ఇంట్లో అడుగుపెట్టిందో మన ఇంటికి దరిద్రం వచ్చింది. ఏదో ఒక ఆటంకం వస్తుందమ్మా, అది నేను గమనిస్తూనే ఉన్నాను. నన్ను క్షమించండమ్మా, మీ మాట వినకుండా నేను పెళ్లి చేసుకున్నానమ్మా, దయచేసి నన్ను క్షమించు అనుకుంటూ అరుణ్ ఏడుస్తుంటే ఇక రమాదేవి మనసులో, అమ్మయ్యా ఇప్పుడు నా అరుణ్ నా గ్రిప్పులోకి వచ్చాడు. రోజా ఇంకొద్ది రోజుల్లో ఇక నువ్వు బయటికి వెళ్ళిపోతావు. ఇటు ఏమో రోజా మనసులో, ఇదేంటి అరుణ్ నా గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడుతున్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, కొంపతీసి మా అత్తయ్య అరుణ్ణి గ్రిప్పులోకి పెట్టాలనుకుంటుందా? అలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒకటి చేసైనా సరే అరుణ్ణి నా గ్రిప్పులోకి తెచ్చుకోవాలి అని రోజా మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.